చేస్తున్నారు?
ఆ బావ కాఫీ కావాలన్నారు, ఆయన కోసం స్పెషల్గా నేనే కలుపుతున్నాను.
అది ఉప్పు, పంచదార కాదు.
తెలుసు, తెలిసే కలుపుతున్నాను.
అయిపోయాడు.
ఏం కాదు, బావా మరదళ్ళ మధ్య ఆ మాత్రం సరసం లేకపోతే కిక్కుండదు.
ఆ
హలో,
నేను రా సతీష్. ప్రియ కాఫీలో ఉప్పు కలుపుకుని తెస్తోంది. ఎమోషన్లో తాగావో మోషన్ అయి చస్తావు.
ఆ ఒరే, ప్రియ చేత్తో ఉప్పు కాఫీయే కాదురా, విషం తాగడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
నీ బొంద. తను కాఫీలో ఉప్పు కలిపి తెచ్చేది నీతో సరసం ఆడ్డానికి కాదు, నిన్ను చవటం చేయడానికి.
అలాగా? మరి ఆ పిల్లకి చిట్పటాట్ ఇచ్చేది ఎలా అబ్బా?
చెబుతున్నాగా విను.
ఓ ఆ అలాగే.
బావా కాఫీ.
నువ్వు కాఫీ పట్టుకొచ్చావా ప్రియా?
అవును బావా, నేనే నీకోసం స్పెషల్గా కలుపుకొచ్చా.
Is it? నేనంటే నీకు ఎంత?
ఏంటి బావా ఇది?
కాఫీలో మర్చిపోయి ఉప్పేసినట్టున్నావు ప్రియా. ఆ డ్రెస్ అంతా పాడైపోయినట్టుందే, నేను తుడుస్తాను.
నువ్వే తుడవక్కర్లేదు, నేనే తుడుచుకుంటాను.
నా ఎంగిలి పడింది, నేనే తుడుస్తాను.
అయ్యయ్యో,
తమ్ముడు, ప్రియను మాలిష్ చేస్తున్నావా?
లేదు, నా ఎంగిలి పడితే తుడుస్తున్నాను.
ఛీ, అలా తుడుస్తారేంటి? నేను తుడిచి చూపిస్తా చూడు. అయ్య బాబోయ్.
ఎవరు తుడవక్కర్లేదు.
దరిద్రుడా, మధ్యలో సైంధవంలో దాపురించావు కదరా నిన్ను.
తమ్ముడు మెయిన్ లైన్ వదిలేసి లూప్ లైన్ అంటా పడ్డాడేంటి? ఎక్కడో ఏదో జరిగింది. యాంటీ సెంటిమెంట్ వెంటనే కనిపెట్టాలి.
అబ్బా, ఎప్పుడు ఈ ఇడ్లీలు పెసరట్లే. ఇదిగో వంటబ్బాయి, ఈ టిఫిన్ తప్ప నీకు ఇంకేం చేయడం రాదా?
అలా పెట్టమ్మా గ్రాసు. చూడు, రేపటి నుంచి ఏం టిఫిన్ చెయ్యాలో నేను చెప్తాను.
ఏమండి, టిఫిన్ ఏం చేయాలో మీరు నాకు క్లాస్ తీసుకునే బదులు ఆ టిఫిన్ ఏదో మీరే చేసి నాకు కూడా పెట్టచ్చుగా.
నోర్మయ్, ఏంట్రా నా భార్యతో సరసాడుతున్నావు?
ఉండండి అంకుల్, ఎవరి భార్య ఎవరో తెలియక చస్తుంటేను.
విన్నావా విన్నావా అల్లుడు వీడి పౌరపో సమాధానం?
ఆ వింటున్నా వింటున్నా. ఏమిట్రా ఇవి? ఇడ్లీలా క్రికెట్ బాలా?
ఆ తింటే ఇడ్లీ, ఆడితే క్రికెట్ బంతి, ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్.
ఇదిగో కొంచెం బ్యాటరీ డౌన్ అయితే మంచిది. అసలు కానీ ఈ కాఫీలో ఉప్పేసావరా?
ఉప్పా?
ఉప్పు అంటే పందారేసావా?
చూడండి, కాఫీలో ఉప్పు ఉప్పు రవ్వ వేసి కలపడం నాకు చేత కాదు. రేపటి నుంచి ఎవరి కాఫీ వాళ్లే కలుపుకోండి, ఎవరి కప్పులు వాళ్లే కడుక్కోండి.
ఏం కూసావురా? Manju, Manju, I love you Manju.
అయ్యో అబ్బా వదలండి.
Manju, నిన్ను వదిలి ఒక క్షణం కూడా ఉండలేను మంజు.
అలాగే అలాగే వదలండి.
మంజు, మంజు, మంజు,
ఏమిటి సింగిల్గా నిలబడి సింపుల్గా నవ్వుకుంటున్నావు?
ఏం లేదు, ఒకసారి బావ బుగ్గ మీద ఏముందో చూడు.
ఏముంటుంది? గడ్డ ఉంటుంది.
గడ్డం కాదు, సరిగ్గా చూడు.
ఆ ముద్దెవరు పెట్టారు?
ఆ అక్కయ్య పెట్టింది.
మీ అక్క పెట్టిందా? ఆ అవకాశం లేదే.
ఎందుకు లేదు? మొగుడు పెళ్ళ ఒకరి బుగ్గలు ఒకరివి కావా, ఒకళ్ళ ముద్దులు ఒకళ్ళవి కావా?
ఒకరి చెప్పులు ఒకరివి కావా, ఒకరి అప్పులు ఒకరివి కావా?
అక్క బావకి ముద్దు పెడితే నీకెందుకంత కోపం?
ఆ నువ్వు నాకు పెట్టలేదని.
ఓహో, అదా నీ బాధ. తర్వాత చూద్దాంలే.
ఆ ఎరా మిత్ర ద్రోహి, మిత్ర నీచుడా, నీచ మిత్రుడా.
రే ఏమిట్రా ఇదే?
ఎరా పెళ్ళైన తర్వాత ఇంత గట్టిగా ముద్ర పడేటట్టుగా మంజు నాకే ముద్దు పెట్టలేదు, నీకెలా పెట్టిందిరా?
నోర్ముయ్, మంజు నాకెందుకు ముద్దు పెట్టుందిరా?
మరెవరు పెట్టారు?
ఎవ్వరూ పెట్టలేదు. నేను నిద్రపోతున్నాను అనుకుని ప్రియే సరదాగా కావాలని తన చేతితో నా బుగ్గ మీద ఈ ముద్ర వేసి వెళ్ళిందిరా, అంతే.
అబ్బా, నిజం చెప్పి బ్రతికించావురా. ఒకవేళ పాత్రలో జీవించేసి మంజునే.